ఇప్పుడు ఎవరైతే మనం చెప్పుకున్న వర్షిణి యొక్క అంటే తను చిన్నప్పటి నుంచి తను బా చూసి తన బాగోగులు చూసి దాన్ని చదివించడం కానీ చేశారని చెప్పేసి మనం ఆ వర్షిణి వాళ్ళ నాన్నగారు మనం చెప్పిన విషయం తెలిసిందే. అదే విష్ణుని అడిగి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి విష్ణు గారు, ఇప్పుడు కనుక మీరు కనుక చూసినట్టయితే ఆ lady aghori గురించి కానీ అదేవిధంగా వర్షిణి గురించి కానీ చెప్పండి. ఇప్పుడు మీరు మా వీళ్ళ ఫ్యామిలీతో మీకు ఎటువంటి అటాచ్మెంట్ ఏర్పడింది, ఏ విధంగా మీకు ఈ ఫ్యామిలీ మీకు లేకపోతే బంధువులా?
వర్షిణి అంటే చాలా మంచి పిల్ల అండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఆల్రెడీ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్లో చేసింది, ఒక మూవీలో కూడా యాక్ట్ చేసింది, చాలా చురుగ్గా ఉంటుంది. అవన్నీ తర్వాత మేము మాన్పించాం, స్టడీస్ మీద ఫోకస్ చేయమ్మా, నీకు fifty thousand one lakh salaries వస్తే చక్కగా బాగుంటుంది, మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు కదా అని చెప్పి నేను స్టడీస్ కూడా బాగా కంటిన్యూ చేస్తూనే వస్తున్నాను. ఒక త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది మా కొద్దిగా ఆర్థిక కారణాల వల్ల, ఈ కరోనా సమస్యల్లో కొద్దిగా కొద్దిగా ఇబ్బంది, ఒక మూడేళ్ళు గ్యాప్ వచ్చిన మాట నిజమే. ఇప్పుడు కూడా కొద్దిగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఈ lady aghori ఒక డబ్బు అనే ఒక ట్రాప్ వీళ్ళ ఫ్యామిలీకి చూపించడం, ఈ తర్వాత ఈ మానసికంగా ఈ మందులు పెట్టడాలు, ఈ పసర్లు, ఇవన్నీ నాకు తెలియదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు.
అంటే పసర్లు కానీ వీటిని నమ్ముతారా మీరు?
అది ఉందండి, ఎందుకంటే నేను కూడా రాజేష్ నజియా గురి గారి దగ్గర రెండు సంవత్సరాలు శిష్యరికం చేశాను. నేను తణుకులో ఉంటారండి గురువు గారు, ఆయన చాలా మంచివారు.
అంటే ఆయన గారు ఎక్కడండి? మరి రాజశేఖర్ గారు తణుకులో ఉంటారు.
ఈ పిల్ల ఈ lady aghori చేసిన ఈ పని వల్ల ఆవిడ అసలు అక్కడ ఏం జరిగిందనేది నాకు తెలియదండి. ఈ మెసేజ్లు ఇవన్నీ నాకు చెప్పకుండా మొత్తం ఈ అమ్మాయి చేసినంత ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కనీసం ఒక పెన్ను కొంటున్నప్పుడు కూడా నాకు కాల్ చేసి, అన్న ఈ పెన్ను తీసుకుంటున్నాను బాగుంటుందా ఇలా అడిగే అమ్మాయి ఒక్కసారిగా చేంజెస్ వెళ్ళిపోయినాయి, చాలా వెళ్ళిపోయినాయి. ఈ lady aghori కూడా ఏంటంటే లేడీ అనడానికి లేదు, జెంట్ అనడానికి లేదు, కనీసం ట్రాన్స్జెండర్ అనడానికి కూడా లేదు. మన ఎలా అంటే మీకు ఎలా చెప్పాలంటే మ్యాక్స్ మీకు రాజ్యాంగంలో లేని ఒక జీవి, that is called lady Aghori. కానీ ఈ ఈ లేడీస్ని ట్రాప్ చేయడం, అందులోనే ఏంటంటే బాగా చురుగ్గా ఉండే
అంటే లేడీస్ లేడీస్ని ట్రాప్ చేస్తుంటే అంతమంది ఎవరన్నా ట్రాప్ చేసినట్టు మీకు ఏమైనా వివరాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఫోన్లో చూశాను. నిన్న ఆవిడతో పాటు ఒక త్రీ మంత్స్ వరకు నేను జర్నీ చేశాను. నేను ఆ త్రీ మంత్స్ కూడా పాపం తనే నా ఈఎంఐలు కట్టేది, నా ఖర్చులకు డబ్బులు ఇచ్చేది.
ఎవరు?
అతను lady aghori ఇస్తుంది, ఎంత కావాలంటే అంత ఇస్తుంది. ఈ నెలలో నాకు ఇంత ఖర్చు ఉందన్న అది తిను ఇది తిను అని డబ్బులు ఇస్తుంది. అన్నిట్లో బాగానే ఉంది. కానీ అమ్మాయిలతో అలా మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకంటే she also one of lady అనుకునేవాడిని నేను. కానీ ఏదేది మా ఫ్యామిలీ మీదకి వచ్చిన తర్వాత లోతుగా వెళ్తే తెలుస్తుంది ఏంటి అంటే she is doing the same for every one. అందరినీ సమానత్వంగా అందరికీ ఇదే చేస్తుంది. ఎవరో ఒక అమ్మాయి ఏముండదండి.
ఆడ మగ తేడా లేకుండా.
ఎందుకంటే నా మీద పడిన వీడియో కూడా ఆల్రెడీ నేను మీకు చూపించాను. నేను ఇక ఇలాగా వాళ్ళు వీళ్ళని లేదు, బుగ్గలు కొరకటాలు, కింద పట్టుకోవడాలు, పైన పట్టుకోవడాలు, ముడ్డి నిలబడాలు, ఇదే గోల. ఫస్ట్లో లేదండి ఇలాగా, ఫస్ట్లో మా పరిచయం అయినప్పుడు చాలా బాగుంది. తర్వాత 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 మార్పులు వచ్చినాయి.
అంటే ఆడపిల్లలు కూడా అదే విధంగా చేస్తుందా?
ఇంక వాళ్ళు వీళ్ళనే ఉందండి. కుక్క దొరికినా కూడా అదే పని చేసిద్దేమో, నాకేం తెలుస్తుంది కదా. కాకపోతే మా దగ్గర చేసింది అయితే మాత్రం ఇదే.
మీకు ఆ లేడీ గారితో ఏ ఏ విధంగా పరిచయం ఏర్పడింది?
ఇలాగేనండి, రోడ్డు మీద ఇలాగ పోలీసు వాళ్ళని కొడుతూ ఇలా హల్చల్ చేస్తున్నప్పుడు నేను తను ఈడ్చుకొని తీసుకెళ్ళిపోయాను.
అంటే మీ ఒక బాబా ఎవరో ఒక స్వామి ద్వారా పరిచయం అని చెప్పేసి మాట అన్నారు.
అవునండి, అలా నేనే పరిచయం అయింది, నేనే తీసుకొని వెళ్ళిపోయాను.
ఎట్లా?
వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ కొద్దిగా మార్పులు చెందింది, కొద్దిగా వీడియోస్లో చక్కగా మాట్లాడడం, పోలీసులతో గౌరవంగా ఎలా ఉండాలి అన్నీ మనం చాలా వరకు నేర్పించాం. ఇది బయట ఒప్పుకొని చావదులే కానీ మా ఇంట్లో కూర్చొని నేను చేసి చెప్పింది అదే, పోలీసులతో ఇలా ఉన్నాం మేము.
అంటే లేడీ అఘోరికి దాదాపు నువ్వే గురువా?
మ్యాథ్స్ అంటే మంచిగా తయారు చేశాను, కానీ ఈ చెడు మార్గం మాత్రం నా దగ్గర లేదు, నేను ఎవరికి ఇలా చెప్పను లేదు. కానీ చెడు మార్గంలోకి తను ఆల్రెడీ ఉంది, అది నాకు తెలియదు. ఇలా ట్రాపింగ్, ఇలా తీసుకెళ్ళటాలు, అమ్మాయిలతో ఇలాగా సెక్షువల్, అబ్బాయిలతో సెక్షువల్, ఏది దొరికితే సెక్షువల్గా, ఇది అనేది మాకు అసలు లేదు. మా గురువుగారు ఇప్పుడు మాకు అలాంటి బోధలు చేయలేదు, మేము ఆ ట్రాప్లో లేము. అసలు అఘోరికి బట్టలు అనే కాన్సెప్ట్ తీసి పక్కన పెట్టండి. బట్టల గురించి మీకు ఒక కాన్సెప్ట్ ఉంటుంది, వేరే వాళ్ళకి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. కానీ సెక్షువల్ కాన్సెప్ట్ అనేది అఘోరిస్కి నాగసాధుస్కి అస్సలు లేదు, అస్సలు లేదు.
అవును.
మరి ఈవిడికి ఎందుకండి అమ్మాయిలు? నేను అమ్మాయిలకి దీక్షిస్తానే మాట తప్పు కదా. Everybody is the same. ఆ టైంలో వాస్తవంగా చెప్తే మీ ఇంట్లో పెంపుడు కుక్క సాధన చేసినప్పుడు వెళ్ళి ఆ టైంలో యోగా చేస్తున్నప్పుడు కుక్కలు కూడా యోగా చేస్తే మీరు చూస్తుంటారు. కుక్కే వెళ్ళి ఆ సాధనలో కూర్చున్నా సరే కుక్కను కూడా మీరు శిష్యురాలుగా తీసుకోవాలి. కేవలం అమ్మాయిలనే తీసుకుంటాను, ఈ అమ్మాయినే తీసుకుంటాను, నాకు ఈ అమ్మాయి కావాలి, ముద్దులు పెడతావా శిష్యురాలకి? ఇక్కడ నుదుటం బొట్టు ఎందుకు పెట్టుకుంటారండి? పెళ్ళైతేనే కదా. మరి ఈ అమ్మాయికి నుదుటం బొట్టు ఎందుకు పెడుతుంది?
ఎవరికి? మీ వర్షినికి పెట్టింది బొట్టు.
వర్షినికి అదే బొట్టు పెడుతూనే ఉందండి. నేను పెంచిన అమ్మాయికి ఇలా అక్కడ బొట్లు పెట్టాలి, తాళి బొట్లు తీసుకొచ్చింది, ఆ తాళి కూడా మేము లాక్కున్నాం. మేము
అంటే తను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి
పెళ్ళి అసలు ఎట్లా అంటే తాళి అలా తీసుకొచ్చి ఇలా మెడలో వేసేసిద్ది, అది మెడలో వేసేసిద్ది. నీకు నాకు నాకు కూడా వేసింది మెడలో, నా నాకు కూడా మెడలో వేసింది.
అరే
అది ఇంకెంతమందికి వేసిందో నాకు తెలియదు, ఇవన్నీ చెప్పుకోకూడదు. ఇంకా మెడలో వేసేసిద్ది. మరి నాకు కూడా మంగళసూత్రాలు బంగారం కొనిపెడితే బాగుంటుంది కదండి. మా దానికి ఒక్కదానికే కొనిపెట్టింది.
అంటే తాళ్ళు అనేది మీకు పసుపు తాడేసిందా లేకపోతే బంగారం వేసిందా?
ఆ కారులో ఇప్పుడు పసుపు తాళ్ళు ఒక యాభై ఉంటాయండి. నేను ప్యాకెట్లో చూశాను నేను ఒకసారి. ఏంటి ఇవన్నీ అంటే నేను పెళ్ళిళ్ళు చేస్తుంటానని చెప్పింది. ఏమి చేసుకుంటుందని నాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది అది.
తర్వాత తెలిసిందా మీకు? అంటే ఆ తాళ్ళు మొత్తం తన కోసమేనా బయట వాళ్ళ కోసం కాదనా?
తన కోసమైనా బయట వాళ్ళ కోసం నాకు ఇప్పుడు తెలుస్తుంది. నాకు కూడా మెడలో తాడే తాడేసింది, ఇంకా అది అక్కడ ఇంట్లో పైన పారేసా. నాకు మెడలో తాడేసేవింది దరిద్రంగా, నేను మొగండి అంటే ఏం పర్లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు,
అయిపోయింది.
అయిపోయింది. ఇంకో విషయం కూడా చెప్తాను, ఇది అబద్ధమా నిజమా అని చెప్పడానికి కూడా.
అంటే రాక్షస వివాహం చేసుకుందా మిమ్మల్ని? రాక్షస వివాహం చేసుకుందేమో.
ఏమోనండి, ఏమనుకొని చేసుకుంటుందో కానీ వాళ్ళ అమ్మాయిల జీవితాలు అయితే మాత్రం ఆవిడ వల్లే నాశనం అవడానికి రెడీలో ఉంది. నేనైతే ప్రభుత్వాన్ని విన్నవించుకునేది ఒకటే, నేను మంచి అనుకొని ఆవిడ సపోర్ట్ చేసా ఫస్ట్లో, కానీ ఇప్పుడు అన్నీ చూస్తే చెడు యాంగిల్సే. మొన్న ఏదో ఒక మాట అండి మీకు, ఆవిడ వీడియోస్ ఒకసారి మీరు చెక్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియో పెట్టేసిద్ది. ఒక ఐదారు వీడియోలు పెట్టిన తర్వాత ఏ ఎక్దమ్ అని ఒక టెన్ డేస్ హాలిడే వచ్చింది.
ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు ఇవన్నీ?
చెప్పండి.
నాకు ఈ మధ్యకాలం ఈ నెల రోజుల్లో నేను తెలుసుకున్న విషయం ఇది. ఎప్పుడైతే మా ఫ్యామిలీకి డిఫెక్ట్ వచ్చిందో ఈవిడ గురించి ఎంక్వైరీ చేస్తున్న నిజాలు ఇవన్నీ. ఆ టైంలో ఏదో ఒక రాష్ట్రానికి వెళ్ళిపోయింది, ఏదో ఒక అమ్మాయితో ఉండటానికి. ప్రతి రాష్ట్రంలో మాలాంటి బాధితులు ఉన్నారు.
అంటే అమ్మాయితో వెళుతుందా అబ్బాయితో వెళుతుంది అనుకుంటున్నారు మీరు?
ఆ టైంలో ఎవరు నచ్చితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
అంటే చూసాను.
నేనైతే అమ్మాయిలు చూశాను, అబ్బాయిలు కూడా చూశాను. నేను చూసి
అంటే దాదాపు మూడు నెలల పాటు ఆవిడతో పాటు మీరు కలిసి మీరు ఉన్నారు మీరు.
ఆ ట్రావెల్లో అమ్మాయిలు చూశాను. కానీ ఆ అమ్మాయిలందరూ అమ్మ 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 అని ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారు నాకు అర్థమయ్యేది కాదు. అది నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది.
అంటే ట్రాన్స్లో ఉండే
ట్రాన్స్లోనే ఉంటారు వాళ్ళు కూడా. నేను నీతో ఉండాలి, నేను నీతోనే బతుకుతాను, నన్ను నీతో ఉంటాను, నీ పని సేవలు చేస్తూ బతుకుతాను, ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనుకున్నాను. నేను ఒక గురువు గారి దగ్గర ఉన్నా, నేను ఎప్పుడు అలాంటి విషయాలు ఆయన చెప్పలా. నాకు అనిపిస్తే నేను వెళ్ళి ఆయన సేవ చేసుకుంటా. ఇవాళ సేవ చేసుకోకుండా కూడా పోయింది నాకు. నా ఏ జన్మలో ఏ పాపమో కానీ మా గురుగారి దగ్గర కూడా నాకు చెడ్డ పేరు వచ్చింది, నేను బయటకు వచ్చేసాను. కానీ ఆయన మర్చిపోలేం కదండి, గురువు గురువే ఎప్పటికైనా.
అవునండి.
చచ్చే వరకు ఆయనే నా గురువు. ఆయన తీసుకున్నా తీసుకోకపోయినా అది ఇక్కడే ఉంటుంది. తప్పు చేసింది వామ్ ఆవిడ. పాప వర్షిది కూడా తప్పేం లేదండి, ఇన్ఫ్లుయెన్స్ చేసింది, ఇన్ఫ్లుయెన్స్ చేసింది. సరే గురువు తప్పే చేసినా మందలించుకోవడం గురు శిష్యుల అనుబంధం అది. అంతేగాని దాన్ని మీడియాకి తీసుకెళ్ళి నా గురువు ఇలా చేశాడు, నా శిష్యులు ఇలా చేసింది అని ఆయన ఎప్పుడైనా చెప్పాడా? చెప్పలేదు కదా ఆయన.
అంటే మీ గురుగారి దగ్గరే తను కూడా ఏమైనా దీక్ష తీసుకుందంటారా?
ఉందండి, ఆవిడ కూడా శిష్యురాలే.
ఓహో, మీ గురుగారు
అప్పట్లోనే ఆ అమ్మాయికి బాగోక, నా పరిస్థితి బాగోక మేము అక్కడికే వెళ్ళాం. వెళ్తే ఆయన శిష్యుడు దీక్ష ఇచ్చాడు. ఆయన దీక్ష ఇచ్చారు, మమ్మల్ని కన్నబిడ్డల్లా చూసుకున్నారు. వెళ్ళినప్పుడల్లా అన్నం ఎవరండి అంటే మమ్మల్ని అఘోరి అనరండి, అఘోరి శిష్యులు అంటారండి.
ఆయన కూడా అఘోరి అనమాట. మీ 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 గురువు గారు.
మేము అఘోరీస్ కాదండి. అఘోరి అనేది చాలా పెద్ద సాధన అండి. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం అన్న అవ్వాలి, హిమాలయ సాధన అన్న అవ్వాలి, చాలా సిస్టమ్ ఉంటుందండి అది. అన్నీ వదిలేయాలండి. అలా అని చెప్పి తల్లిదండ్రులను వదిలేయమని చెప్పి ఎవరు చెప్పరు. ఏంటంటే ఆ టైంలో మాత్రమే దూరంగా ఉండమని చెప్తారు. ఊళ్ళో ఉంటే ఇంటికే ఉంటారండి. మా మా గురువుగారు మాత్రం ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంటున్నారు కదా. వాళ్ళ అమ్మగారు నాలుగు రోడ్లు అవతలు ఉంటారు. చూడాలనుకున్నప్పుడు ఆవిడే వస్తారు, లేకపోతే ఈయన వెళ్తుంటారు. అది కామన్. అది అమ్మ నాన్న వదిలేయమని చెప్పి ఏ పరంపర అండి అది? నాకు తెలిసి ఏ పరంపర లేదు.
అంటే ఈ లెక్క మీ ఇద్దరు కలిసి ఒకే గురుగారి దగ్గర శిష్యరకం చేశారు.
అవును
ఆ విధంగా తనతో పరిచయం అయింది.
అవును.
ఆ పరిచయం ఇక్కడ మా మంగళగిరి వచ్చినప్పుడు మీకు ఈ అమ్మాయి అటాచ్మెంట్ అంటే మీతో పాటు మీ మీ ఈ varshini కూడా వచ్చిందంటారా అప్పుడు?
ఇక్కడ చేసే హల్చల్ని మనం ఆపాము అప్పుడు కొద్దిగా ఆపి రాలేదండి అప్పుడు. తర్వాత పరిచయం అయింది.
పరిచయం అయింది.
తర్వాత అంటే నేను ఊళ్ళో లేను కదా, నేను లేనప్పుడు తన కారు పాడవడం ఏదో జరిగితే సరే వెళ్ళండి అమ్మా అని చెప్పి మనోడికి చెప్పాను, మా తమ్ముడు ఒకడికి చెప్తే వాడేం చేశాడు, ఆ పిల్లని కూడా తీసుకుని వెళ్ళాడు. అంటే తోడుకోసం అసలు ఏం జరుగుతుందని తీసుకెళ్ళాడు. రేడియో గారు ఒక అట్రాక్షన్ అప్పట్లో యూట్యూబ్ హల్చల్ ఇవన్నీ జరిగినాయి కదా, సో అలా వెళ్ళింది.
అవునండి.
అలా వెళ్ళి అలా ట్రాప్లో అలా అలా కొద్ది కొద్దిగా నాకు తెలిసే టైంకి మొత్తం అంతా అయిపోయిందండి.
అంటే మీరు